ఈ ఉదయకాల సమయం ఈ ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ దేవుడి పేరిట వందనములు. ఈరోజు దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా, నెరవేరుస్తున్నవారుగా ఉండాలి. దేవుడి చిత్తాన్ని నెరవేర్చడం గురించి రెఫరెన్స్లు కొన్ని
ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు. స్తుతులకు పాత్రుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు. కోట్ల కొలది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ఈ ఉదయకాల సమయం ప్రభువా. అయ్యా, నీ పాసని రావటికి ఈ అవకాశము, ఈ ధన్యత మాకు అనుగ్రహించినందుకు నీకు కోట్లాది స్తుతులు స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు నీకు వందనములు, వందనములు, వందనములు ప్రభువా. నీవే మా దేవుడివి, మా డాడీవి ప్రభువా, మా స్నేహితుడివి నీవే అయ్యున్నావు ప్రభువా. ఈ ఉదయకాల సమయం ప్రభువా, పాటలందు, వాక్యమందు, ప్రార్థన యందు మమ్మల్ని బలపరచమని క్రీస్తునామములో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
జీవితంలో నీలా ఉండాలని యేసు నాలో ఎంతో ఆశున్నది. జీవితంలో నీలా ఉండాలని యేసు నాలో ఎంతో ఆశున్నది. తీరునా నా కోరిక చేరితి ప్రభు పాదాల చెంత. తీరునా నా కోరిక చేరితి ప్రభు పాదాల చెంత. జీవితంలో నీలా ఉండాలని యేసు నాలో ఎంతో ఆశున్నది. కూర్చుండుటలో, నిలుచుండుటలో, మాట్లాడుటలో, ప్రేమించుటలో, కూర్చుండుటలో, నిలుచుండుటలో, మాట్లాడుటలో, ప్రేమించుటలో నీలాగే నడవాలని, నీ చిత్తం నెరవేర్చని, నీలాగే నడవాలని, నీ చిత్తం నెరవేర్చని, నీలాగే నడచి నీ చిత్తం నెరవేర్చి నీ దరికి చేరాలని, నీలాగే నడిచి నీ చిత్తం నెరవేర్చి నీ దరికి చేరాలని. తీరునా నా కోరిక చేరితి ప్రభు పాదాల చెంత. తీరునా నా కోరిక చేరితి ప్రభు పాదాల చెంత. జీవితంలో నీలా ఉండాలని యేసునాలో ఎంతో ఆసున్నది. పరిశుద్ధతలో ప్రార్థించుటలో ఉపవాసములో ఉపదేశములో, పరిశుద్ధతలో ప్రార్థించుటలో ఉపవాసములో ఉపదేశములో నీలాగే బ్రతకాలని నీ చిత్తం నెరవేర్చని. నీలాగే బ్రతకాలని నీ చిత్తం నెరవేర్చని. నీలాగే బ్రతికి నీ చిత్తం నెరవేర్చి నీ దరికి చేరాలని. నీలాగే బ్రతికి నీ చిత్తం నెరవేర్చి నీ దరికి చేరాలని. తీరునా నా కోరిక చేరితి ప్రభు పాదాల చెంత. తీరునా నా కోరిక చేరితి ప్రభు పాదాల చెంత. జీవితంలో నీలా ఉండాలని యేసునాలో ఎంతో ఆశున్నది.
పరిశుద్ధ గ్రంథంలో దేవుని చిత్తాన్ని నెరవేర్చడం గురించి యిర్మీయా గ్రంథము 29:11 దేవుడు మన కోసం ప్రణాళికలు కలిగి ఉన్నాడని తెలియజేస్తుంది. మత్తయి 6:33 దేవుని రాజ్యాన్ని మొదట వెతకాలని బోధిస్తుంది. ఫిలిప్పీయులకు రాసిన 2:13లో దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన మనలో పనిచేస్తాడని చెప్పుచున్నది. 1 థెస్సలొనీక 5:16-18 వచనాలు ఎల్లప్పుడూ ఆనందించడము, ప్రార్థించడము మరియు కృతజ్ఞతతో ఉండడము దేవుని చిత్తాన్ని స్పష్టం చేస్తుంది. అలాగే మా రోమీయులకు 12:2లో ఈ లోకాన్ని పోలి ఉండడం మీ మనస్సు అంగీకరించడం ద్వారా పరివర్తన చెందాలని, తద్వారా దేవుని చిత్తం ఏమిటో మీరు తెలుసుకోవచ్చని చెబుతుంది. కొలస్సీయులకు రాసిన 1:9 దేవుని చిత్తం పట్ల పూర్తి జ్ఞానంతో నింపబడాలని ప్రార్థిస్తుంది. రోమియోలకు రాసిన పత్రిక చూడండి 12:2లో ఈ లోకాన్ని పోలి ఉండక మీ మనసు ద్వారా రూపాంతరం చెంది దేవుని చిత్తం ఏదో తెలుసుకోండి అని ఉంటుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:17 ప్రభు చిత్తం ఏమిటి గ్రహించండి అని చెప్పబడుతుంది. కొలస్సీయులకు రాసిన పత్రిక 1:9 దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి అవసరమైన జ్ఞానము మరియు వివేకం కోసం ప్రార్థించాలని వ్రాయబడి ఉన్నది. ప్రభువా ప్రభువా అని మత్తయి 7:21 ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్తం ప్రకారం చేయువాడే ప్రవేశించును. కేవలం మాటలతో భక్తిని ప్రదర్శించడం కాదు కానీ క్రియల్లో దేవుని చిత్తాన్ని నెరవేర్చడమే మన ఉద్దేశం కలిగి ఉండాలి. అంతేగాని భక్తి మాటలు మాట్లాడినంత మాత్రాన దేవుడి చిత్తాన్ని నెరవేర్చేవారుగా మన జీవితాలు ఉండవన్నమాట. దేవుడి చిత్తం మనలో ఉండే విధముగా మనం మన హృదయాలు మార్చుకోవాలి. 1 యోహాను 2:17 లోకమును దాని ఆశయు గతించిపోచున్నవి గాని దేవుడి చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ఈ లోకంలో అన్నీ తాత్కాలికమే కానీ దేవుడి చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తికి మాత్రం నిత్య జీవము, శాశ్వతమైన జీవము ఉంటుంది. క్రీస్తు మాదిరిగా మనము ఉండాలి. యోహాను 6:38 నా చిత్తమును నెరవేర్చుటకును నేను రాలేదు, నన్ను పంపినవాని చిత్తం నెరవేర్చుటకే పరలోకం నుండి దిగివచ్చెను. స్వయంగా దేవుడే నా చిత్తాన్ని నెరవేర్చుటకు రాలేదు కానీ నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకు వచ్చానని ఇక్కడ చెప్పబడుతుంది. ప్రభువేనా యేసు ప్రభువే తన సొంత చిత్తాన్ని కాక దేవుడి చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రాధాన్యత ఇచ్చినట్లుగా ఇక్కడ రాయబడి ఉన్నది. రోమియోలకు 12:2 మీరు ఈ లోక మర్యాదలను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును పరిపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదియో పరీక్షించి తెలుసుకున్నట్లుగా మీ మనసు మారి నూతన మగుట వల్ల రూపాంతరం పొందుడి.
దేవుని చిత్తాన్ని గుర్తించాలంటే మన ఆలోచన విధానం మారాలి. ఈ లోక ఆచారాల కంటే దేవుని చిత్తానికి ప్రాధాన్యత ఇవ్వాలి. కష్టకాలంలో దేవుని చిత్తము. మత్తయి 26:39. నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగింపుము, అయినను నా ఇష్టము కాదు కానీ, నా ఇష్ట ప్రకారం కాదు కానీ నీ చిత్త ప్రకారం కానిమ్ము అని ప్రార్థించెను. దేవాతి దేవుడైన యేసుక్రీస్తు వారు తన తండ్రికి మొరపెడుతున్నట్టుగా ఉంది ఇక్కడ. అంటే నా ఇష్టము కాదు కానీ నీ చిత్తమైతే ఈ గిన్నె నా వద్ద నుండి తొలగించమని. శ్రమలు ఎదురైనప్పుడు కూడా మన ఇష్టాన్ని పక్కన పెట్టి దేవుని ప్రణాళికకు లోబడాలనే తోటలో ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన మనము కూడా జ్ఞాపకం చేసుకొని అట్టి రీతిగా ఉండాలి. దేవుని చిత్తం చేయువారే ఆయన కుటుంబం అని అనబడుతుంది. మార్కు 3:35. దేవుని చిత్తం చొప్పున జరిగించువాడే నా సహోదరును సహోదరియు తల్లి అని చెప్పెను. దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారితోనే యేసు ప్రభుకు ఆత్మీయ సంబంధం ఉంటుంది. ప్రార్థన మరియు వాక్యం ద్వారా దేవుని చిత్తాన్ని ముందుగా మనం తెలుసుకోవాలి. అది మన ఇష్టానికి విరుద్ధంగా ఉన్న దేవుని చిత్తమే శ్రేష్టమని నమ్ముకోవాలి. కేవలం వినివారికే కాక దేవుని వాక్యాన్ని క్రియల్లో చూపే వారిగా ఉండాలి. దేవుని చిత్తం చేసేవారికి పరలోక రాజ్యంలో ప్రవేశం మరియు నిత్యజీవం లభిస్తుంది. ఇలాగ మనం దేవుడి చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉన్నప్పుడు దేవుడు మన పట్ల కనికరము, ప్రేమ చూపించగలుగుతాడు. అలాగే బైబిల్లోని దేవుని చిత్తాన్ని ప్రకటించిన గొప్ప నాయకులు, ప్రవక్తలు చాలామంది ఉన్నారు. అలాగే మోషే గొప్ప నాయకుడు మరియు దైవజనుడు. దేవుని చిత్తాన్ని ప్రజలకు తెలియజేయడానికి ఇశ్రాయేలు జనాలను ఐగుప్తు నుండి నడిపించినవాడు. దేవుని నుండి 10 ఆజ్ఞలు పొంది ధర్మశాస్త్రాన్ని ప్రజలకు బోధించాడు. సమూయేలు ప్రవక్త మరియు గురువు. చిన్నప్పటి నుండే దేవుని స్వరానికి లోబడి దేవుని చిత్తాన్ని రాజులకు ప్రజలకు ప్రకటించాడు. ఏలియా మరియు ఎలీషా అన్యుల దేవతల బయలును ఆరాధించే కాలంలో సజీవమైన దేవుని శక్తిని ప్రదర్శించి దేవుని చిత్తానుసారంగా ప్రజలను సరైన మార్గంలో మళ్లించిన గొప్ప ప్రవక్త. పౌలు, అపొస్తలుడైన పౌలు అనేక సంఘాలను స్థాపించి తన పత్రికల ద్వారా దేవుని చిత్తాన్ని అంటే ఏమిటో, క్రీస్తు అనుచరుడిగా మనం ఎలా జీవించాలో వివరించిన గొప్ప గురువు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ఒక బోధకుడని పిలువబడ్డాడు. ఆయన బోధనలన్నీ తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం చుట్టూనే ఉన్నాయి.
అతను బోధించిన బోధనలన్నీ కూడా దేవుడి చిత్తానికి అనుసారముగా, దేవుడికి లోబడి అనుసారంగా బోధించినట్లుగా ఇక్కడ ఉన్నట్లుగా చెప్పబడుతుంది. అలాగే హెబ్రీయులకు 13:21, యేసుక్రీస్తు ద్వారా మన దృష్టికి ఏది ఇష్టమో దాన్ని మనలో జరిగించుచు తన చిత్తాన్ని నెరవేర్చుటకు ప్రతి మంచి కార్యములందు మిమ్మల్ని స్థిరపరచును అని వ్రాయబడి ఉన్నది. మనం ఎలా చేసినప్పుడు దేవుడు మనకి సమీపంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా మనం కూడా ఉండగలుగుతాం అన్నమాట. ఇలాగ మనం మత్తయి 7:21, మత్తయి 12:51, యోహాను 6:38, రోమియోలకు 12:2 ఇవన్నీ దేవుడి చిత్తాన్ని నెరవేర్చే విధముగా దేవుడికి లోబడే స్వభావం కలిగి ఉన్నట్లుగా ఈ రెఫరెన్స్లన్నీ మనకు తెలియజేయబడుతుంది. ప్రార్థనా శక్తి నాకు కావాలని మనం ప్రార్థన చేయాలి. అలాగే నామకార్థమైన భక్తి ఉండవద్దు అని మనం ఎప్పుడు కూడా దేవుడి ముందు ప్రభువా అని పిలిచినంత మాత్రాన సరిపోదు, కానీ ఆయన ఆజ్ఞలను పాటించే విధముగా మనం ఉండాలి. యేసుక్రీస్తు గెత్సెమనే తోటలో తండ్రి చిత్తానికి లోబడినట్లుగా దేవుడు ప్రసంగాలు కూడా మొత్తం అన్ని దేవుని చిత్తానికి బిడ్డల్ని, ప్రజల్ని దేవుడికి లోబడే స్వభావం కలిగి ఉండుటకు బోధించే అంశాలన్నీ కూడా అట్టి రీతిగానే ఉన్నట్టుగా ఉన్నాయి. అయితే మన జీవితాలు ఎలాగుంటున్నాయి? మన తల్లిదండ్రులు లోబడే జీవితం ఉంటుందా? మన తండ్రికి లోబడే జీవితం ఉంటుందా? అలాగున్నట్లయితే మనం ఆశీర్వదించబడతామన్నమాట. దేవుడి చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉండుటకు ఈ రోజు నుంచే అవలంబించుటకు మీరందరూ కూడా ఏకీభవించి ప్రార్థించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. గొప్ప దేవుడా, మా మంచి దేవుడా, నీకు వందనాలు. ప్రేమ స్వరూపి, నీకు వందనాలు తండ్రి నాయన యేసయ్యా. దేవా, నీ కృపను బట్టి ప్రభువా నీకు వందనాలు ప్రభువా. అయ్యా తండ్రి నాయన, ఇగో మరి తండ్రి నువ్వు నీ చిత్తాన్ని నెరవేర్చి నా చిత్తము కాదు కానీ నా తండ్రి చిత్తం అన్నట్లుగా ప్రభువా నువ్వు ప్రార్థించిన ప్రార్థనలు అలాగే నాయన మేము అట్టి రీతిగా ఉండేటట్లుగా పరలోక తండ్రిని చిత్తాన్ని జరిగించేవారుగా మేము ఉండుటకు నీ కృప మాకు అనుగ్రహించండి ప్రభువా. లోక మర్యాదలు కాదు కానీ ప్రభువా తండ్రి, లోకాచారాలు కాదు కానీ ప్రభువా, నీ చిత్తాన్ని జరిగించు వారి హృదయములుగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మోషే తండ్రి నాయన యేసయ్య, సమూయేలు తండ్రి నాయన, గొప్ప నాయకులే ప్రభువా నీకు లోబడి ఉన్నారు ప్రభువా. అట్టి రీతిగా మేము ఉండే విధముగా మమ్మల్ని నడిపించండి తండ్రి, నీకు వందనాలు అయ్యా. మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని కూడా అలా మార్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభువా తండ్రి నాయన, చంటి బిడ్డలు మొదలుకొని ప్రభువా వృద్ధుల వరకు ప్రతి బిడ్డని ఆశీర్వదించండి. నిన్ను అనుసరించేవారుగా వాళ్ళు మార్చండి, మలచండి ప్రభువా, నీకు వందనాలు అయ్యా. ఏ ఒక్కరి హృదయము ఏ ఆశతో ఉన్నారో ప్రభువా తండ్రి నాయన, అయ్యా తండ్రి నాయన, చదువుకునేవారు ప్రభువా పాస్ అవ్వాలని ఆశ ప్రభువా. అలాగే ప్రభువా తండ్రి నాయన ఏసయ్య ఉద్యోగాల గురించి చూస్తున్న వారికి ఉద్యోగం రావాలని ఆశ ప్రభువా. అయ్యా తండ్రి వివాహం కాని బిడ్డలు ప్రభువా తండ్రి, అయ్యా యవనస్తులైన స్త్రీ పురుషులు ప్రభువా తండ్రి, వాళ్ళందరికీ తండ్రి నాయన ఏసయ్య వివాహం జరుగుటకు సహాయం చేయండి తండ్రి. అలాగే దేవా తండ్రి నాయన ఏసయ్య అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డని నీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా. ఐసీలో ఉన్నవారిని ప్రభువా, మన పడకల మీద ఉన్నవారిని ప్రభువా, అయ్యా లేవలేని స్థితిలో ఉన్నవారిని ప్రభువా, ప్రతి ఒక్కరిపై నీ దయగల హస్తమునుంచండి, నీ రక్తంతో కడగండి, తన పాపాలను కడిగివేసి ప్రభువా శుద్ధీకరించి ప్రభువా తండ్రి నాయన వాళ్ళు తండ్రి స్వస్థత పొందుకుంటూ నీ కృప దయచేయండి అయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అయ్యా తండ్రి నాయన యేసయ్యా. ఈ ఉదయకాల సమయం ప్రభువా తండ్రి నాయన ఎవరైతే నీకు మొరపెడుతున్నారో, నీ వైపు తిరుగుతున్నారో అయ్యా, నీతో మాట్లాడుతున్నారో ప్రభువా వాళ్ళందరినీ దర్శించండి అయ్యా. ఇంకా వినకుంటే ఈ ఛానల్లో తండ్రి నాయన ఉన్నవాళ్ళు కూడా తండ్రి త్వరలో తండ్రి నాయన నీ యొక్క మాటలు వినుటకు సహాయం చేయండి. నీ సువార్త వెళ్ళుటకు నీ కృప దయచేయండి తండ్రి. అయ్యా ఈ ఛానల్ వీక్షించిన ప్రతి బిడ్డకి నీ ఆశీర్వాదాలు పంపించండి అయ్యా. మేలుతో, సమాధానంతో, సంతోషంతో నింపబట్టుకు నీ కృప దయచేయండి తండ్రి. నీకు వందనాలు. ప్రత్యేకంగా యవ్వన బిడ్డలు నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. యవ్వన కాలమందు ప్రభువా తండ్రి నాయన యేసయ్య నీ చిత్తాన్ని నెరవేర్చేవారుగా ప్రభువా తల్లిదండ్రులు లోబడే స్వభావం కలిగి ఉండుటకు సహాయం చేయండి అయ్యా తండ్రి నాయన. వాళ్ళు ఆలోచిస్తున్న ఆలోచనలు ప్రభువా తండ్రి మంచి నిర్ణయాలతో ఆలోచన పట్టుకు సహాయం చేయండి తండ్రి. అయ్యా మంచి ఉద్యోగాలు పొందుకుంటుకు మీ కృప దయచేయండి అయ్యా. ఎందరో బిడ్డలకి ఉద్యోగాల గురించి వేచి ఉన్నారు, వాళ్ళందరికీ మంచి ఉద్యోగాలు రావటకు సహాయం చేయండి. మరొక్కసారి దేశ రాష్ట్ర పట్టణాన్ని చేతులకు అప్పగిస్తున్నానయ్యా. దైవ సేవకులని చేతులకు అప్పగిస్తున్నానయ్యా. దైవ సేవకుల కుటుంబాలని చేతులకు అప్పగిస్తున్నానయ్యా. అనుబంధ సంఘాలని చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. దీవించి ఆశీర్వదింపబట్టుకు నీ కృప దయచేయండి అయ్యా. మమ్మల్ని దీవించమని, ఆశీర్వదించమని, ఇంకా నీ రాకడ దూరం అయితే ప్రభువా మరలా నీ సన్నిధిలో మేము కలుసుకున్నట్టుకు నీ కృపా ధన్యతను మాకు అనుగ్రహించమని క్రీస్తు యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.